హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో హిందూ సంప్రదాయంలో శుక్రవారం యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుతాము. శుక్రవారం లక్ష్మీదేవి, శుక్రుడు అనే దేవతలకు అంకితం చేయబడిన రోజు అని మీకు తెలుసా? ఈ రోజును పవిత్రంగా భావిస్తారు మరియు కొన్ని పనులు చేయకూడదని నమ్ముతారు. ఈ వీడియోలో మనం ఈ నమ్మకాలను లోతుగా పరిశీలిస్తాము. శుక్రవారం ఎందుకు ప్రత్యేకమైన రోజు? ఈ రోజు ఏ పనులు చేయకూడదు? ఈ నియమాలను పాటించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి ఈ వీడియో చూడండి. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే దయచేసి వాటిని కామెంట్లలో అడగండి. ఈ వీడియోను ఇష్టపడితే దయచేసి లైక్ చేయండి మరియు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ సంప్రదాయంలో శుక్రవారం లక్ష్మీదేవి, శుక్రుడు అనే దేవతలకు అంకితం చేయబడిన రోజు. ఈ రోజును పవిత్రంగా భావిస్తారు మరియు కొన్ని పనులు చేయకూడదని నమ్ముతారు. ఈ నమ్మకాల ప్రకారం శుక్రవారం ఈ పనులు చేయడం మంచిది కాదు. శుక్రవారం తలస్నానం చేయకూడదు. బూజు తొలగింపు, ఇంట్లో లేదా దుకాణంలో బూజు తొలగించడం మానుకోండి. పాలు, పెరుగు, చింతపండు వంటి వస్తువులను ఎవరికీ దానం చేయకూడదు. శుక్రవారం పూజ చేయాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా దేవుడు చిత్రపటాలను తొలగించి దేవుడి మందిరం శుభ్రంగా కడిగి పూజ చేయడం ప్రారంభిస్తూ ఉంటారు. అయితే శుక్రవారం ఎట్టి పరిస్థితులలో కూడా దేవుడి ఫోటోలను దేవుడు గది నుంచి తీయకూడదు. అలాగే దేవుడు చిత్రపటాలను కడిగి బుట్టలు పెట్టకూడదు. ఇలా చేయాలి అనుకుంటే ముందు రోజే వీటన్నింటినీ శుభ్రం చేసి పెట్టుకోవడం మంచిది. ఈ నియమాలను పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని నమ్ముతారు. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే దయచేసి వాటిని కామెంట్లలో అడగండి. మరి ఇది శుక్రవారం చేయకూడని పనుల గురించి మన చిన్న చర్చ. ఈ వీడియో నచ్చిందా? మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. శుక్రవారం పవిత్రమైన రోజు అని, కొన్ని పనులు చేయకూడదని నమ్మకాలు ఉన్నాయని తెలుసుకున్నాము. ఈ నమ్మకాలు మీ జీవితంలో ఎలాంటి పాత్ర పోషిస్తాయో ఆలోచించండి. ఇతర ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని నొక్కి నోటిఫికేషన్లను ఆన్ చేయండి.